హాయ్ ఫ్రెండ్స్. అనగనగా ఒక చిన్న కొండపల్లి అనే గ్రామం అడవిలో ఉండేది. కొండపల్లి గ్రామ ప్రజలు అడవి గుండా నగరానికి వెళ్ళాలంటే చాలా దూరం ప్రయాణించాలి. దారిలో ఇద్దరు దొంగలు ప్రజల నుండి దొంగిలించారు. అందరికీ అలాంటిదే జరిగింది కాబట్టి నేను అందులో నా మాస్టర్ పేరు చేర్చమని చెబుతాను. పుస్తకంలో కూడా కాదు. పంచతంత్ర కథల యజమానివి నువ్వు. మీరు యజమాని. మీరు కొత్త కథ రాయవచ్చు. నా వీరోచిత సాహసాల గురించి, తంత్ర కథల గురించి అందరికీ తెలుసు. కానీ తప్పక మొదటి పేజీలో ఇలా వ్రాయాలా? మీరు చేయలేరు. ఒక జింకను కూడా చంపండి. లేదు, లేదు, నేను కోరుకుంటున్నాను. మీరు ప్రతిభావంతులైన మరియు ధైర్యవంతమైన నాయకుడు అని నిరూపించండి. అది కేసు. అప్పుడు అది చాలా మంచిది. కానీ మీరు ఇలా వ్రాయగలరా అని. మహారాజు ఎలుగుబంటి ఒక్క దాడిలో సింహాన్ని చంపేశారా? ఏమిటి మీరు రాయబోతున్నది అబద్ధం. సింహం మీ ఆశలు కూడా అంతే అధికం. కానీ అది ఓకే, ఎందుకంటే మనం ఆడుకోకూడదు. పొరపాటున దెయ్యాలు అని చదవడం ప్రారంభిస్తే సింహాలు మేము చాలా ఇబ్బందుల్లో ఉంటాము. ఎవరో చూడండి, ఇక్కడికి వస్తున్నాం. మాస్టారు ఇక్కడే ఉండిపోదాం. వారి వద్ద ఉన్నవన్నీ తీసుకోండి. నేను వారిని ఒక్క దెబ్బతో కొట్టివేస్తాను. మీరు మాత్రమే పతనం మాస్టర్. మాస్టర్స్ మాత్రమే చేయగలరు. అది చేయగలదు ఆ ఎలుగుబంటి. నన్ను చంపడానికి వచ్చావా? దేవా, ఏమి దురదృష్టం. ఇవన్నీ చెట్టు శాఖలు, ఏవి ఆకులు. నా ప్రియమైన మాస్టర్, ఇది ఇనుము అంటే చెరకు. ఓ, ఇనుము లేదు. చెరకు నిజంగా చాలా తీయగా ఉంటుంది. అవును. ఓహ్, అయితే ఈ రోజు భోజనం అని చెప్పండి. రుచికరంగా ఉంటుంది. నాకు తెలియదని అర్థమైంది. కానీ బలం ఉంది. అవును, నువ్వే కదా అని. కాదు, మీరు తెలివైన వారు అని నా ఉద్దేశ్యం. చాలా చాలా తెలివైనది. మీరు ఇక్కడ అందరికంటే బలంగా ఉన్నారు. బీన్స్ అంటే బలమైనది. బీన్స్ బీన్స్ మీరు కాదు. అగ్ని, నేను చాలా దూకుడుగా ఉన్నాను. ఇక్కడ ఎవరో చూడండి. రాబోయే యజమాని దేనిలో జంప్. లోపలికి వెళ్ళు. నేను నా కారును విచ్ఛిన్నం చేయను. అలా అయితే కళ్ళు మరియు చేతులు. త్వరగా వెళ్ళు. అతనిని తీసుకురండి. ఓహ్, అన్నీ ఉన్నాయి. ప్రజలు ఇక్కడ మృగాలు మాట్లాడటం కారణమవుతుంది. ఇబ్బంది. ఓ, సేవ్ చేయవద్దు. బారో గుడ్ బారో. నువ్వు ఎంత చేసినా నిన్ను రక్షించడానికి ఎవరూ రావడం లేదు. మీరు తెచ్చిన వస్తువులను అరువు తెచ్చుకోండి. ఇక్కడ వదిలేసి పారిపో. ఇక్కడ నుంచి పారిపో. అవును, ఈ గాలి తేనె వాసన ఎక్కడ ఉందో నాకు తెలియదు. మాస్టర్ నుండి వస్తున్నది. ఈ కుండ నుండి వచ్చినట్లు అనిపిస్తుంది. నేనేంటి? చూడండి. వావ్, రుచికరమైన తేనె. వావ్, తేనె తేనె డ్రాప్, తేనె యొక్క రుచికరమైన డ్రాప్. ఓయ్ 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 మాస్టారు, నాకు కూడా కొంత ఇవ్వండి. అప్పుడు ఇలాది ఇతర మాస్టర్ బేర్ను దోచుకున్న తర్వాత నక్క మంచి రోజును గడిపింది. అప్పుడు ఒక రోజు, సోదర నక్క, మనం దాక్కున్న ప్రదేశాన్ని మారుద్దామా? చూద్దాం. కొత్త దాచడం ఉముంచండి. ఎవరూ అవసరం లేదు. మీరు ఇక్కడ ఉన్నంత కాలం మిమ్మల్ని వేటాడవచ్చు. మాస్టారు, మా దాక్కున్న స్థలాన్ని ఎన్నటికీ మార్చవద్దు. బ్రదర్ ఫాక్స్, మీరు ఇక్కడ ఏమి చూస్తున్నారు? ఎవరో చేతిలో ఏదో తీసుకుని వస్తున్నారు. మాస్టర్ అతని చేతిలోని సంచి లోపల కాస్త అడవి తేనె ఉందనుకుంటాను. ఓహ్ ఓహ్, మళ్ళీ తేనె. ప్రజలు ఇలాంటి తేనెను తెస్తే ఎంత బాగుంటుంది. లక్ మాస్టర్, నేను ఎప్పుడూ దేవుణ్ణి ప్రార్థిస్తాను. మా దారిలో కోడి ఏమిటి? మనం వస్తే బాగుంటుంది. ఈ ఎలుగుబంటి నక్క దారిలో ఉంది. ఈ వ్యక్తులు ఉంటే వచ్చి వెళ్ళే వారిని ఇబ్బంది పెడుతున్నారు. కాని మనం వాటిని ఎలా ఎదుర్కోవాలి? చూడండి, అతను పారిపోయాడు. ఆయ్ అతను నడుస్తున్నప్పుడు కింద పడిపోయాడు అనుకుంటున్నాను. అతను పడిపోయాడని నేను అనుకుంటున్నాను. త్వరగా త్వరగా వెళ్దాం. ఏం జరుగుతుందో చూద్దాం. నిజమైన తేనె కొంచెం బరువుగా ఉంది, కాని ఇది కొంత పెద్ద తేనె అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆహా, ఈ తేనె ఎంత మధురంగా ఉంటుంది! రుచికరమైన తేనె. ఆహా ఆహా, అది నా చేయి ఏమిటి? తేనె లేదా జిగురు అంటే ఏమిటి ఇలా అంటుకుంది? గురువుగారు, మీరు నాకు పచ్చి అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు? తేనె నాకు కూడా ఇవ్వకు. నాకు తేనె కావాలి. ఎలా ఉంది? ఈ తేనె తాగండి. మరియు మీరు మత్తుగా ఉంది. అందుకే నువ్వు వద్దు. నాకు కావాలి, జోక్ చేయవద్దు. మాస్టర్. ఓహ్, అమ్మ గొంతు నా తప్పు కాదు. ఏమి జరుగుతోంది? ఆ ఎలుగుబంటి నక్క. ప్రశాంతమైన సమయం. ఇతరుల నుండి వస్తువులను దొంగిలించడం. ఆ రోజు ఒక విషయం మార్గమని గ్రహించారు. మీరు ఇతరులతో ప్రవర్తించడమే మీకు జరుగుతుంది.